వేదిక మీద ఉన్న పెద్దలకు, సభలో ఉన్న డిఎస్సి అభ్యర్థులకు అందరికీ కూడా పేరు పేరున వందనం. మనం ఇవాళ ప్రభుత్వాన్ని అయితే మార్చినాం, మాకు డిఎస్సి వస్తుందా రాదా అని తేల్చుకోవటానికి సమావేశం. ఉట్టి డిఎస్సి అంటే టీచర్ పోస్టులే కాదు, ఏజెన్సీలో ఉన్న teacher post, PET, art craft, ఇంకా వైకల్యం కలిగినటువంటి వాళ్ళ కోసం స్పెషల్ టీచర్లు, ఈ మొత్తం రిక్రూట్మెంట్ జరగాలన్నదే మన అర్థము. అందులో ఒకటి చేసి ఒకటి వదిలేయమని కాదు, సమగ్రంగా రిక్రూట్మెంట్ జరిగితేనే మనందరికీ లాభం జరుగుతుంది అనేది దృష్టిలో పెట్టుకొని అందరికీ లాభం జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తామని మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఇప్పటి వరకు మీ మీద పెట్టిన కేసులు ఎత్తేయటానికి మేము చాలా రోజులుగా మాట్లాడుతూ ఉన్నాం. కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ ఎన్నికలకు ముందే వాళ్ళకి చెప్పినాం, ఎన్నికల తర్వాత కూడా చెప్పినాం. ఆ కేసులు ఎత్తివేసే వరకు కూడా మనం ప్రయత్నం చేయాలి. ఎవరైతే కేసీఆర్ పాలన ప్రభుత్వం మీద తమ డిమాండ్ల సాధన కోసం, న్యాయాన్ని సాధించుకోవటం కోసం పోరాటం చేసిన క్రమంలో కేసులు ఎదుర్కొన్నారు, ఆ కేసులన్నింటినీ ఉపసంహరించుకోవాలి. దాంట్లో ఎక్కడైనా హింస జరిగి ఉంటే అది వేరే మాట, కానీ మనం చేసిన నిరసన కార్యక్రమాలన్నీ కూడా శాంతియుతంగానే జరిగినాయి, ఎక్కడ కూడా హింస లేదు. ఆ కేసులన్నీ ఎత్తేయాలని కూడా మనం అడుగుతున్నాం. ఖచ్చితంగా చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి, చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి, చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి కాబట్టి విద్యా వ్యవస్థ అనేది కుప్పకూలిపోయింది. ఆ విద్యా వ్యవస్థను బతికించాలంటే మళ్ళీ మనకు గవర్నమెంట్ స్కూళ్ళు రావాలి. మిమ్మల్ని నేను రెండు విషయాలు అభ్యర్థించదలిచిన, నాకు పోస్ట్ కావాలి కాబట్టి డిఎస్సి వేయమని అడగకండి. అడిగితే ఏ సమాజం కూడా ఒప్పుకోదు. మీరు ఎప్పుడు కూడా ఏమడగాలంటే, మా స్కూలు బతకాలి, అందరికీ సమాన విద్య దొరకాలంటే పోస్టులు వేయమని అడగాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడండి. ఎందుకు అడుగుతున్నామంటే గవర్నమెంట్ స్కూలు అనేది చాలా రకాలుగా ప్రయోజనకరం. పేద ప్రజలకు చేతిలో నుంచి చిల్లి గవ్వ ఖర్చు కాకుండా చదువు చెప్తారు. నేను ఒక ఊరికి గవర్నమెంట్ స్కూల్కు పోయినా, మీ స్కూల్ బాగుందా ప్రైవేట్ స్కూల్ బాగుందా అని అడిగిన. అడిగితే ఏమాత్రము ఇబ్బంది పడకుండా వెంటనే ఏళ్ళు లెక్క పెట్టుకుంటూ మా స్కూలే బాగుందని. ఎందుకు బాగుంది అని అడిగిన. మాకు బట్టలు ఇస్తారు, పుస్తకాలు ఇస్తారు, మా సార్లు చదువు బాగా చెప్తారు, అంటే మిడ్ డే మీల్స్ కూడా ఉందంటే అది కూడా ఉందనుకోండి అని అంటున్నారు. అంటే దానికోసం అడగట్లేదు, మాకు చదువుకయ్యే ఖర్చు గవర్నమెంటే భరిస్తున్నది, అందుకని మేము చదువుకోగలుగుతున్నాం కాబట్టి మా స్కూల్ బాగుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా స్పష్టంగా ప్రకటించారు. గవర్నమెంట్ స్కూల్ వల్ల కలిగే లాభం ఏంటంటే అందరం ఒకటే స్కూల్కు పోతాం, ఒకే రకమైనటువంటి చదువును పొందుతాం, అందరికీ కూడా ఎదగటానికి ఒకే రకమైన సహాయం దొరుకుతుంది. ప్రైవేట్ స్కూల్కు పోతే చదువు బాగా చెప్పేటోళ్ళని వేరే క్లాసులో పెట్టి మంచి మార్కులు వచ్చినాక అడ్వర్టైజ్మెంట్ వేసి వాళ్ళని చూయించి అడ్వర్టైజ్మెంట్ను సంపాదించుకుంటారు. గవర్నమెంట్ స్కూల్ అట్లా కాదు, అందరికీ సమానంగా చదువు చెప్పి ఎప్పుడు కూడా గవర్నమెంట్ టీచర్ ఏం ఆలోచిస్తాడంటే బాగా చదువు వచ్చిన వాడికి ఆఖరికి కొన్ని ముచ్చట్లు అదనంగా చెప్తాడు, యావరేజ్ స్టూడెంట్కు విపులంగా చెప్తాడు, చదువు రాని వాడికి విషయం అర్థమయ్యే విధంగా దాన్ని సింప్లిఫై చేసి అర్థమయ్యే విధంగా చెప్తాడు. అది గవర్నమెంట్ టీచర్కు ఏ టీచర్కైనా ఉండవలసినటువంటి లక్షణం. ఈ కారణాల చేత మనకు గవర్నమెంట్ స్కూల్ కావాలి. ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా మీరు చదువుకోవచ్చు, మేము కొంత డబ్బు సహాయం చేస్తామని ప్రభుత్వం అనవచ్చు. ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకోవటం వల్ల ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల అయ్యే ఖర్చు కంటే గవర్నమెంటే స్కూల్ నడిపితే అయ్యే ఖర్చు తక్కువ. ఎటు తిరిగి నువ్వు అటైనా పైసలు ఇవ్వాలి, ఇటైనా ఇవ్వాలి. దాని బదులు గవర్నమెంట్ స్కూల్ను నడపమని మనందరము అడగాలి. కాబట్టి మనకు ఉద్యోగము, సమాజానికి న్యాయము జరిగితే లాభం. కానీ అందరినీ కొట్టుకుంటూ వస్తే దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడి దాకా మీకు నెలకు 1,00,000 రూపాయలు ఇస్తానంటే ఉద్యోగం చేస్తారా? మనం ఎందుకంటే మనం బతకాలే, బతుకుదెరువు గౌరవప్రదంగా పొందాలని కోరుకుంటాం. టీచరే ఎందుకు కావాలి అంటే నలుగురికి చదువు చెప్పొచ్చు, వాళ్ళను అభివృద్ధిలోకి తేవచ్చు అనే ఒక ఆశయం ఉంది కాబట్టి టీచర్ కావాలని కోరుకుంటున్నాం. అందుకని మేము ఎందుకు అడుగుతున్నామంటే రిక్రూట్మెంట్ కావాలని, గవర్నమెంట్ స్కూళ్ళు బాగుపడాలి, అందరం దాంట్లో చదువుకున్న వాళ్ళమే, ఇవాళ చదువుకునే అవకాశం ఎందుకు లేదు అనేది అందరికీ కలుగుతున్న అభిప్రాయం. గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ స్కూళ్ళు నడుపుడు వేస్టు, మూసేస్తే ఎక్కడి వాళ్ళు అక్కడ ప్రైవేట్లో చదువుకుంటారు, చదువుకునేటోళ్ళు గురుకులాల్లో పాఠాలు చెప్తామని గత ప్రభుత్వం అనుకున్నది. అది కరెక్ట్ ఆలోచన కాదు. గురుకులాల్లో మాదిరిగా అన్ని స్కూళ్ళు గురుకులాల మాదిరిగా మారాలి, అన్ని స్కూళ్ళల్లో కూడా గురుకులాల్లో మాదిరిగానే చదువు చెప్పాలని మనం కోరుకోవాలి. ఆ స్థాయిలోకి అన్ని స్కూళ్ళు కూడా వృద్ధి చెందాలని మనం అందరం ఆశించాలి. అట్లాంటి మార్పు జరగాలి, పిల్లలకు చదువు రావాలి, మనకు ఉద్యోగం కావాలని చెప్పి మనం ఆశించగలిగితే సమాజం కూడా హర్షిస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఉన్న ఖాళీలన్నింటినీ భర్తీ చేయమని మనం చాలా సీరియస్గా అడుగుతున్నాం. ఎందుకంటే ఉచిత విద్య ఎంత ఎక్కువ మందికి దొరికితే అంత మంచిది అన్న ఆలోచనతో, దానివల్ల లాభం జరుగుతుందనే ఆలోచనతో కుటుంబాలకు ఆర్థిక భారమైన చోట ఏం చేస్తారంటే ఆడపిల్లను గవర్నమెంట్కు పంపిస్తారు, మగపిల్లవాడిని ప్రైవేట్ స్కూల్కు పంపిస్తారు. ఆ మార్పులు కూడా మనకు కనబడుతున్నాయి. అంటే ప్రైవేట్ స్కూల్ అనేది వ్యత్యాసాలను పెంచుతున్నది. వ్యత్యాసాలు వాళ్ళను మార్కుల పరంగా వ్యత్యాసాలు పెంచుతున్నారు.
జెండర్ పరంగా వివక్ష పెరుగుతున్నది. అందుకని మనం ఏం కోరుకోవాలంటే గవర్నమెంట్ వస్తే జెండర్ వివక్ష పోతుంది, అందరికీ సమాన చదువు అబ్బుతుంది. క్లాసులో నీకు మంచి మార్కులు వచ్చినా రాకపోయినా చదువు చెప్తారు, అందరినీ వృద్ధిలోకి తెచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళు రావాలి, అవి ఇంకా బాగుపడాలి, కావలసిన సవలతులు ఏర్పాటు చేయాలి, చదువు చెప్పటానికి కావలసినంత మంది టీచర్లను నియమించాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. సమాన విద్యా సాధన సమితి అని హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు ఆ పోరాటం చేస్తూనే ఉన్నారు. జాతీయ స్థాయిలో అనిల్ సద్గోపాల్ లాంటి వాళ్ళు ఈ పోరాటానికి ముందుండి నడిపిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడుతున్నారు. చాలా పైసలైతే అనే లెక్కనే కరెక్ట్ కాదు అని వాళ్ళు కూడా ఆ వాదన కూడా ముందుకు తీసుకొచ్చారు. గవర్నమెంట్ స్కూల్ అయితే ఖర్చుతో కూడుకున్న పని అని మీరు చెప్పే మాట కరెక్ట్ కాదు, దీన్ని ఖర్చుగా చూడకండి, పెట్టుబడిగా చూడండి అని చెప్పి వాళ్ళు కూడా ఈ విషయాల మీద గవర్నమెంట్ ఆలోచనలను సవాలు చేసిండ్రు, వాటిని మార్పించే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ ఆ కోణం నుంచే అందుకనే అశోక్ సార్ అన్నది ఒకటి బాగుంది. మనం చదువు చెప్పటానికి, సమాజాన్ని మార్చటానికి వెళ్తున్నాం. చదువు అనేది నాకు ఒక ఊళ్ళో పోతే మేము శాంతాసిన్హా గారితో ఊరంతా సర్వే చేసినాం. పిల్లలు ఎందరు స్కూల్ పోతున్నారు, పోకపోతే ఎందుకు పోతలేరు, పోయేటోళ్ళు ఏ ఆలోచనతో పోతున్నారు అని ఒక వారం రోజులు సర్వే చేసినాం. ఒక ఇంటికి పోయినాక ఒక ఆమె అన్నది, పిల్లలు స్కూల్ పోతున్నారు అని. ఎందుకు పంపుతున్నావు అని అడిగిన. గట్ల అడుగుతావు అని అన్నది. మరి చదువుకుంటే నౌకర్లు వస్తలేవు కదా అని అన్న. నౌకర్లు రాని దానికి మళ్ళీ గదే పశువులు కాసి బతికే దానికి ఇది ఎందుకు అని అంటే ఆమె ఏమన్నదంటే, రెండు కళ్ళుండి చూడలేని ప్రపంచాన్ని చూపగలిగేటువంటి మూడో కన్ను చదువు. చదువు లేకపోతే ఈ స్పష్టత మనకు లేకపోతే ఎంత పైసలు వస్తాయి, ఎంత డిఏ వస్తుంది, ఎన్ని ఇంక్రిమెంట్లు వస్తాయి, ఎన్ని రోజులకి ఇల్లు కట్టుకోవచ్చు. ఇక దీనికే కనుక మనం పరిమితమైపోతే స్కూళ్ళు నాశనం అయితే తెల్లారొచ్చినోడు ఏమంటాడంటే, మంత్రి ఎందుకే అనవసరంగా వాళ్ళు చదువు చెప్పరు పాడలేదు. మీకు వస్తున్న సమస్య కూడా ఒక అందుకు మూలం అక్కడ ఉన్నది. ఎందుకంటే అందరికీ ఒక నీచమైన అభిప్రాయం ఏర్పడింది చదువు చెప్పరు అనేది. అది నిజమే కాకపోవచ్చు కాక మానిటరింగ్ వ్యవస్థ కరెక్ట్గా ఉంటే చదువు ఎందుకు కాదండి? ప్రిన్సిపల్ మంచిగున్న కాలేజీలో చదువు మంచిగా అవుతుంది, లేని కాడ కాదు. ఎంఈఓ మంచిగుంటే, హెడ్ మాస్టర్ కరెక్ట్గా ఉంటే చదువు ఎందుకు కాదు, అవుతుంది కదా. నీ మానిటరింగ్ వ్యవస్థను సరిగ్గా నిర్మించలేక దాన్ని స్కూళ్ళ మీద టీచర్ల మీద నెట్టి దాన్ని అధ్వానంగా చేస్తే అది నష్టమవుతుంది. నువ్వు ఏమి కండిషన్లు పెడతావో పెట్టు, ఎట్లా చదువు చెప్పించుకుంటావో చెప్పించుకో, కానీ ఒకటి మాత్రం వాస్తవం, మీరు సకాలంలో చదువు చెప్పించుకొని ఈ స్కూళ్ళన్నింటినీ సరిగ్గా నడిపితే, మీరు కూడా బాధ్యత తీసుకుంటే భవిష్యత్ తరాలకు ఈ ఖాళీల భర్తీ అనేది ఇంత సమస్య కాదు. అందుకనే మనము ఈ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలని కోరుతూ, తప్పకుండా మీ సమస్యలు వస్తాయి, మీ సమస్యలు వస్తాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ గవర్నమెంట్ లీగల్గా కమిటీలు వేస్తుంది, పరిశీలిస్తుంది. ఆ పరిశీలించిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. పెద్ద డిఎస్సి కోసమే అందరం కూడా ప్రయత్నం చేద్దాం, మేము కూడా ప్రయత్నం చేద్దాం, మీరు కూడా ప్రయత్నం చేయండి. ఒక మార్పు జరుగుతుందనే ఆశతోనే కదా ఇక్కడి దాకా వచ్చింది. మార్పు జరగకపోతే మనందరం ఎటు పోతాం? అంతే కదా. ప్రభుత్వం న్యాయం చేస్తుందనే నమ్మకం ఉంది, సాధించుకోగలమనేటువంటి విశ్వాసం మాకుంది, ఉన్నది. కాబట్టి ఒక పద్ధతిలో మనం ప్రయత్నం చేద్దాం, సాధ్యమవుతుందనేటువంటి నమ్మకం ఉంది. కాబట్టి మీరు కూడా ఆ రకంగా సిద్ధపడవలసిందే అని చెప్పి నేను కోరుతూ ఉన్నా. డిఎస్సి సాధన కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తూ, కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళు జియో 46 రద్దు చేస్తావా లేదా తేల్చి చెప్పు అంటున్నారు. లీగల్ కేసులు మీరు గుర్తుపెట్టుకోండి, కోర్టు కేసులు రకరకాల చిక్కులు ఉంటాయి. నేను మాట అని దులుపుకొని రద్దు చేస్తాను పోవచ్చు, కానీ బయటకు పోయినాక ఎవరో ఒకరు కేసు వేసిండ్రు అనుకో, అది జిమ్మేదారి నేనైతేనా ఇంకెవరైతారు చెప్పు. అట్లా మాట్లాడకూడదు. ఆ సమస్యను పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది, అందరం కూడా గుర్తిద్దాం. కానీ చాలా కీలకం ఏంటంటే సమస్య పరిష్కారం అనేది న్యాయ నిపుణులు లేకుండా సాధ్యం కాదు. న్యాయ నిపుణులను ముందు పెట్టుకోవాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి, వాళ్ళ సలహాల మేరకే మనం పరిష్కారం చేయగలం. కానీ తొందరపాటున మనం ఏదో ఒకటి ప్రకటించేసి దుమ్ము దులుపుకొని పోతే చాలా కష్టమవుతుంది. ఆ విషయాన్ని విద్యార్థి మిత్రులందరూ అర్థం చేసుకొని అట్లాంటి సూచన ఎట్లాగో బల్మూరు వెంకట్ చేయటానికి సిద్ధపడ్డాడు కాబట్టి ఆయనతో పాటు ఆయనకు మద్దతుగా మేము కూడా అందరం మాట్లాడతాం. వీలైనంత తొందరగా దాన్ని కూడా పరిష్కరించుకునే ప్రయత్నం చేద్దాం. మన దాంట్లో కూడా ఒక అభిప్రాయం ఎట్లుంటుంది కదంటే, పక్కున్నాడు మునిగినా మంచిదే కానీ నాకు వస్తే చాలనే అభిప్రాయం ఉంటుంది. మరి నిరుద్యోగ సమస్య కూడా అంత దుర్మార్గంగా ఉన్నది, మనుషులను రాక్షసులుగా మార్చి పారేస్తున్నది. కానీ అట్లా మనం కాకూడదు. పక్కునోడు లాభపడాలి, మనం కూడా లాభపడాలి. ఇద్దరం కూడా లాభపడే విధంగా ఏం చేయాలంటే న్యాయ నిపుణులే చెప్పగలుగుతారు. వాళ్ళ సలహాలు తీసుకుంటాం, ఆ సమస్యను పరిష్కరించి. ఇది ఇవాళ మొదలైంది కాదు, చాలా రోజులుగా ఉన్నటువంటి సమస్యలు ఇవి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా పరీక్షలు పారదర్శకంగా ఎటువంటి లోపాలు లేకుండా, దాంట్లో అవినీతికి ఆస్కారం లేకుండా జరిపించటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, మీరు అద్భుతమైన విజయోత్సవ ర్యాలీ నిర్వహించి ఈ సభ పెట్టినందుకు మీ అందరికీ కూడా అభినందనలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ర్యాలీ తీసినాక చూసినాక ఎవరైనా జాగ్రత్తగానే ఉంటారు, ఏమీ అనుమానపడకండి, తప్పనిసరిగా జాగ్రత్తగానే ఉంటారు. ఆ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. హెచ్చరికనైతే జారీ చేసిండ్రు, మేము తక్కువేం లేము అని. సాలిగా ఇంకా అంతకంటే ఎక్కువ ఏం కావాలి? ప్రతీది కూడా ఇప్పి చెప్పొద్దు, కొన్ని మనం మన సంకేతాల ద్వారానే అర్థమైపోతుంది, అంతే కదా. ఇప్పుడు మీరు ఒక మంచి సంకేతం అయితే ఇచ్చిండ్రు కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని న్యాయం చేస్తామని ఒక హామీ ఇస్తూ మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలతో సెలవు.